స్వాగతం విద్యార్థులారా. ఈరోజు మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠం దానశీలము గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ పాఠంలో కవి పరిచయం, పాఠ్యాంశం మరియు దాని ముఖ్యాంశాలను చర్చిద్దాం. కవి పరిచయం. దానశీలము పాఠం రచయిత బమ్మెర పోతన. ఇతను 15వ శతాబ్దానికి చెందిన ప్రముఖ తెలుగు కవి. పోతన గారు భాగవతం అనువాదంతో ప్రసిద్ధిగాంచారు. అతని ఇతర రచనల్లో వీరభద్ర విజయం, భోగిని దండకం మరియు నారాయణ శతకం ఉన్నాయి. పోతన గారి రచనలు భక్తి, త్యాగం మరియు నైతిక విలువలను ప్రతిబింబిస్తాయి. పాఠ్యాంశం. దానశీలము పాఠంలో దానం యొక్క గొప్పతనం మరియు ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని వివరించారు. ఈ పాఠం పురాణ ప్రక్రియకు చెందినది. ఇందులో బలిచక్రవర్తి మరియు వామనావతారం కథను ఆధారంగా తీసుకుని దానశీలతను వివరించారు. పాఠం సారాంశం. పాఠంలో బలిచక్రవర్తి తన యజ్ఞం సమయంలో వామనుడి రూపంలో వచ్చిన విష్ణువుకు 3 అడుగుల భూమి దానం చేయడానికి సిద్ధపడతాడు. అయితే అతని గురువు శుక్రాచార్యుడు వామనుడు సామాన్యుడు కాదని, అతను విష్ణువు అవతారం అని హెచ్చరిస్తాడు. శుక్రాచార్యుడు బలిని దానం ఇవ్వవద్దని, తన కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకోవాలని సూచిస్తాడు. అయితే బలిచక్రవర్తి తన మాటకు కట్టుబడి దానం చేయడంలో నిలకడగా ఉంటాడు. అతను తన వంశగురువు శుక్రాచార్యుడు ఎంత వారించినా, హెచ్చరించినా గురువు మాటలు వినకుండా వామనుడికి దానం చేస్తాడు. పాఠం ముఖ్యాంశాలు. దానశీలత. బలిచక్రవర్తి దానశీలతను, తన మాటకు నిలబడే తత్వాన్ని ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోగలం. గురువు శిష్య సంబంధం. శుక్రాచార్యుడు బలికి దానం చేయవద్దని సూచించినప్పటికీ బలి తన నిర్ణయంపై నిలబడటం గురువు శిష్య సంబంధంలోని విభిన్నతను చూపిస్తుంది. పురాణ ఇతివృత్తం. వామనావతారం ద్వారా విష్ణువు బలిని పరీక్షించడం దానశీలతను ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మొత్తం మీద దానశీలము పాఠం మనకు దానం యొక్క మహత్తును, ఇచ్చిన మాటకు నిలబడే తత్వాన్ని మరియు నైతిక విలువలను నేర్పిస్తుంది. ఇది మన పాఠం గురించి సమగ్ర అవగాహన. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని పాఠాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.